మీరు దీవించండి నాయనా. ప్రభా తండ్రి, తన దాసులు ఈ దినము నిలబడుచుండగా వారికి కూడా నీ పునరుద్ధాన బలమును, శక్తిని ప్రభా మీరు దయచేయమని ప్రార్థిస్తూ వస్తున్నాం. తన దాసులు కూడా ఆయా ప్రాంతాలకు పంపబడుతూ వచ్చినారు. ఈరోజు ప్రభా తండ్రి పరిచర్య నిమిత్తము ప్రభా తండ్రి వారి వారి గమ్య స్థలానికి చేరంత వరకు దేవా నీ సన్నిధిని పరిశుద్ధాత్మను వారికి తోడుగా ఉంచమని ప్రార్థిస్తూ వస్తున్నాం. దేవా ముఖ్యంగా భద్రాచలం మొదలుకొని తండ్రి చెర్ల, వెంకటాపురం, టేకులగూడెం, సిరోంచ, ముకుడిగుట్ట, భూపాలపట్నాన్ని, బలార్షాన్ని, బీజాపురాన్ని, జగదల్పూర్ని కూడా ప్రభు జ్ఞాపకం ఉంచుకోండి. ప్రభా తండ్రి తన దాసులు ఈ దినము ఎదుట నిలబడుచున్నారు. ప్రభా వారికి కూడా మీరు తోడుగా ఉంటూ రమ్మని ప్రార్థిస్తూ వస్తున్నాం. తండ్రి నీ ప్రజల్ని కూడా ప్రభా సమయాన్ని పోనీయకుండా ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధికి వారి కలిగి ఉండడానికి మీరే సిద్ధపరుస్తూ రమ్మని ప్రార్థిస్తూ వస్తున్నాం. ముఖ్యంగా తండ్రి ఈ పెనియేలు ప్రార్థన మందిరాన్ని బట్టి కూడా దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి నీ జగత్ పునాది వేయబడక మునిపే మీరు ఏర్పాటు చేస్తూ వచ్చిన ఇక్కడ సంఘంలో ఉన్న నీ రావాల్సిన వారు ఉన్నారు, ఇంకెవరైతే అలక్ష్యంగా ఉన్నారో వారిని కూడా దేవా మీరే సకాలంలో నడిపించమని ప్రార్థిస్తూ వస్తున్నాం. దేవా ఇక్కడ జరిగే పరిచర్య మీరే దీవించండి, ఆశీర్వదించండి. నీ మేలు నీ దీవెన తండ్రి నీ ప్రజలకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ వస్తున్నాం. ఎవరైతే నీ ప్రజలు ఏ అక్కర కలిగి నీ సన్నిధానానికి వచ్చినారో వారిని కూడా ప్రభావ మీరు జ్ఞాపకం ఉంచుకోండి. వారికి కూడా సంపూర్ణమైన ఆరోగ్యమును, బలమును, ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ హృదయముతో ప్రభా నిన్ను ఆరాధించడానికి ప్రభా మీరే తండ్రి వారి హృదయాన్ని కూడా తెరువమని ప్రార్థిస్తూ వస్తున్నాం. ప్రభా బలహీనుని, బుద్ధిహీనుని ప్రభా నన్ను కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ప్రభా నీ ఎదుట నీ ప్రజల ఎదుట నిలబడడానికి కూడా యోగ్యత లేని వారిని ప్రభా నన్ను కూడా నీ శిలువ రక్తం కిందకి తీసుకొస్తున్నాం. దేవా మీరే నన్ను కడిగి పవిత్రపరిచి ప్రభా నీ ప్రజల పక్షాన నీ కార్యములు జరిగించమని ప్రార్థిస్తూ వస్తున్నాం. మరొకసారి మందిరం చుట్టూ నీ అగ్ని ప్రాకారం ఉంచండి, శత్రువును బంధించండి. అంధకార సంబంధమైన సైతాను వారి కార్యాలన్నింటినీ కూడా యేసుక్రీస్తు ప్రభు నామములో బంధించండి. ప్రభా మరొకసారి నీ తేజస్సు, నీ వెలుగు ప్రభా ఈ మందిరంపై నింపుతూ రమ్మని ప్రార్థిస్తూ వస్తున్నాం. దేవా మరొకసారి నీ పాటలు పాడడానికి మాకు కూడా మంచి స్వరాన్ని కూడా దయచేయండి. ప్రభా తంతి వాయిద్యములను వాయించే వారికి కూడా మంచి జ్ఞానము చేత నింపుతూ రమ్మని ప్రార్థిస్తూ వస్తున్నాం. దేవా సండే స్కూల్ పిల్లల్ని కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఇంకా పిల్లల్ని కూడా ప్రభా మీరే మీ స్వాధీనపరచుకోండి. ప్రభా మరొకసారి ప్రభా మీరే నీ కార్యాన్ని జరిగించండి, వాతావరణాన్ని స్వాధీనపరచుకోండి, చల్లదనాన్ని కూడా మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ వస్తున్నాం. రెండు వర్తమానంలో కావలసిన నీ కార్యములు జరిగించమని మరొకసారి ఆరంభం నుంచి చివరి వరకు నీ సన్నిధిని, పరిశుద్ధాత్మ నీ వెలుగును కూడా మీరు మాకు తోడుగా ఉంచమని సమస్తమును కూడా తండ్రి నీ చేతులకు అప్పగించుకుంటూ వందనాలు చెల్లిస్తూ మా రక్షకుడు మీ ప్రియ కుమారుడు అయిన యేసు క్రీస్తు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
సరే, పాత పాట పాడుకుందాం. 68 పాట సంఖ్య, 68 పాట పాడుకుందాం. యెహోవాకు స్తుతులు పాడండి మీరు, యెహోవాకు స్తుతులు పాడండి మీరు, సమాజములో ప్రభు ప్రశంస పాడి, సమాజములో ప్రభు ప్రశంస పాడి, సభలో పాడండి మీరు, యెహోవాకు స్తుతులు పాడండి మీరు. ఇశ్రాయేలు తమ సృష్టికర్తను, సీయోను వాసులు తమ రాజును, ఇశ్రాయేలు తమ సృష్టికర్తను, సీయోను వాసులు తమ రాజును స్మరించుకొని సంతోషింతురు, స్మరించుకొని సంతోషింతురు, నాట్యమాడి తన స్తుతి పాడండి మీరు, యెహోవాకు స్తుతులు పాడండి మీరు, యెహోవాకు స్తుతులు పాడండి మీరు. తంబురతోను సితారతోను తానను గూర్చి గానము చేసి, తంబురతోను సితారతోను నన్ను గూర్చి గానము చేసి దేవుని ప్రేమ, దేవుని ప్రేమ రసమును గ్రోలి పావనాలంకారమును పొంది మీరు యెహోవాకు స్తుతులు పాడండి. మీరు యెహోవాకు స్తుతులు పాడండి. మీరు భక్తులు గనులై హర్షింతురు, ఉత్సాహమున ఉప్పొంగెదరు. భక్తులు గనులై హర్షింతురు, ఉత్సాహమున ఉప్పొంగెదరు. పడకల మీద ప్రభువును కోరి, పడకల మీద ప్రభు పాడి ప్రభువును దలచెదరు. మీరు యెహోవాకు స్తుతులు పాడండి. మీరు యెహోవాకు స్తుతులు పాడండి. మీరు అన్యజనులను శిక్షించుటకు, రాజుల గొలుసుతో బంధించుటకు, అన్యజనులను శిక్షించుటకు, రాజుల గొలుసుతో బంధించుటకు, రెండంచుల ఖడ్గమును ధరించిరి, రెండంచుల ఖడ్గమును ధరించిరి. దైవ భక్తులకు ఘనతయు ఇదే. మీరు యెహోవాకు స్తుతులు పాడండి. మీరు యెహోవాకు స్తుతులు పాడండి. మీరు సమాజములో ప్రభు ప్రశంస పాడి, సమాజములో ప్రభు ప్రశంస పాడి, సభలో పాడండి. మీరు యెహోవాకు స్తుతులు పాడండి. మీరు యెహోవాకు స్తుతులు పాడండి. మీరు.
సరే, 106 పాట సంఖ్య 106, కొత్త పాటల పుస్తకంలో 108. పాత పాటల పుస్తకం అయితే 106, కొత్త పాటల పుస్తకం అయితే 108. జై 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 రాజుల రాజా, జై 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 రాజుల రాజా, పాత్రుడ నీవే మా ప్రభు నీవే, పాత్రుడ నీవే మా ప్రభు నీవే. జై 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 రాజుల రాజా, జై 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 రాజుల రాజా. అన్ని కాలములలో నీ నామము మహోన్నతము మహోన్నతుడా. అన్ని కాలములలో నీ నామము మహోన్నతము మహోన్నతుడా. వాగ్దానము నెరవేర్చిన దేవా, వాగ్దానము నెరవేర్చిన దేవా, మాట తపని మహోపకారి. జై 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 రాజుల రాజా, జై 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 రాజుల రాజా. దూతల మాదిరి గీతములు పాడుచు సతతము నిన్నే స్తోత్రించెదము. దూతల మాదిరి గీతములు పాడుచు సతతము నిన్నే స్తోత్రించెదము. గొల్లలుగాంచిన ఘన కాపరిమా, గొల్లలుగాంచిన ఘన కాపరిమా, ఉల్లమునందు ఉల్లసించెదము. జై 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 రాజుల రాజా, జై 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 రాజుల రాజా. తూర్పున తారను గాంచిన జ్ఞానులు రాజుల రాజా నీవే అనుచు. తూర్పున తారను గాంచిన జ్ఞానులు రాజుల రాజా నీవే అనుచు.
బంగారము సాంబ్రాణి బోళమును, బంగారము సాంబ్రాణి బోళమును అర్పించి ఆరాధించిరిగా. జై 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 రాజుల రాజా, జై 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 రాజుల రాజా. ధనవంతుడవగు ఓ మా ప్రభువా, ధనహీనునిగా నైతివి మాకై. ధనవంతుడవగు ఓ మా ప్రభువా, ధనహీనునిగా నైతివి మాకై. మా దారిద్రము తీసివేయ, మా దారిద్రము తీసివేయ, నరరూపమున జన్మించితివి. జై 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 రాజుల రాజా, జై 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 రాజుల రాజా. యేసు ప్రభుండా రక్తము కార్చి ఎంచి మము విమోచించితివి. యేసు ప్రభుండా రక్తము కార్చి ఎంచి మము విమోచించితివి. ఎంచలేను నీ మేలులనెప్పుడు, ఎంచలేను నీ మేలులనెప్పుడు, ఎన్నదగిన మా దేవుడ నీవే. జై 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 రాజుల రాజా, జై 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 రాజుల రాజా. మాకై సిలువలో మరణించితివి, మరణపు ముల్లును విరచిన ప్రభువా. మాకై సిలువలో మరణించితివి, మరణపు ముల్లును విరచిన ప్రభువా. యుగ యుగములకు నీకే మహిమ, నిరతము స్తోత్రము, హల్లెలూయా. జై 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 రాజుల రాజా, జై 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 రాజుల రాజా, పాత్రుడ నీవే మా ప్రభు నీవే, పాత్రుడ నీవే మా ప్రభు నీవే. జై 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 రాజుల రాజా, జై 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 రాజుల రాజా. సరే, పాట సంఖ్య 438. 438. కొత్త పాటల పుస్తకాలు అయితే 441. 438, 441. సీయోను పురమా, సర్వోన్నతుని శృంగారపురమా, సీయోను పురమా, శాశ్వతముగ దైవ సంకల్పం వైతివే, శాశ్వతముగ దైవ సంకల్పం వైతివే. స్వర్ణ సతతము నీదే అనుభవ భాగ్యము, సీయోను పురమా, సర్వోన్నతుని శృంగారపురమా, శాలేము రాజు సంతోషముగా సంధించెను నిన్ను, శాలేము రాజు అర్పించెను నీలో అబ్రాహాం కుమారుని, అర్పించెను అబ్రాహాం కుమారుని స్వర్ణాలంకార సీయోను దావీదు పట్టణమనబడెను. సీయోను పురమా, సర్వోన్నతుని శృంగార పురమా, సీయోను పురమా, ఉత్తర దిక్కున ఎత్తైన శృంగార నగరమా, ఉత్తర దిక్కున సర్వభూమికి సంతసమిడుచున్నావు. సర్వభూమికి సంతసమిడుచున్నావు. స్వర్ణాలంకార సీయోను రమ్యము పురమా, సర్వోన్నతుని శృంగార పురమా, సీయోను పురమా, నీ నగరులయందు, నీ నగరులయందు రాజులు కూడిరి, నీ తేజము చూచిరి. రాజులు కూడిరి, నీ తేజము చూచిరి. స్వర్ణాలంకార సీయోను రమ్యముగా రంజిల్లు నగరమా, సీయోను పురమా, సర్వోన్నతుని శృంగార పురమా, సీయోను పురమా. నిత్యుడగు తండ్రి, నిర్మాణకు శిల్పియు తానే, నిత్యుడగు తండ్రి. ప్రభు యేసే నిన్ను పరిణయమాడను కోరెన్. ప్రభు యేసే నిన్ను పరిణయమాడను కోరెన్.
అలంకార సీయోను వైవాహిక నందము నీదే సీయోను పురమా, సర్వోన్నతుని శృంగారపురమా సీయోను పురమా. రక్షణ వార్తలు రమ్యముగా నీలో వినబడుచున్నది. రక్షణ వార్తలు జన్మించెదనందురు జనులెల్లా నీలో జన్మించెనందురు. స్వర్ణాలంకార సీయోను జనముల తల్లి అని నిన్నందురు. సీయోను పురమా, సర్వోన్నతుని శృంగారపురమా సీయోను పురమా. నిండియున్నవి నీలో దైవోపదేశములెన్నెన్నో నిండియున్నవి. ఘన కార్యములెన్నో గొప్పగా జరిగెను నీలో. ఘన కార్యములెన్నో గొప్పగా జరిగెను నీలో. స్వర్ణాలంకార సీయోను విభవములు వివరింపగలేము సీయోను పురమా, సర్వోన్నతుని శృంగారపురమా సీయోను పురమా. సొంపుగా పాడుడి సంతసముగ సీయోను పాటలు సొంపుగా పాడుడి. యేసునకే మహిమా బాసురముగా చెల్లించి, యేసునకే మహిమా బాసుర స్వర్ణాలంకార సీయోను హల్లెలూయా యేసు ప్రభునకే
సర్వోన్నతుని శృంగారపురమా, సీయోను పురమా, శాశ్వతముగ దైవ సంకల్పం, శాశ్వతముగ దైవ సంకల్పమైతివి, స్వర్ణాలంకార సీయోను సతతము నీదే అనుభవ భాగ్యము, సీయోను పురమా, సర్వోన్నతుని శృంగారపురమా, సీయోను పురమా.